హలో ఫ్రెండ్స్, భారత్లో తొలిసారిగా AI ఆధారిత Digital Highway ప్రారంభించడం జరిగింది. దేశంలో మొదటిసారిగా AI ఆధారిత స్మార్ట్ ట్రాఫిక్ సిస్టమ్ అమలైన డిజిటల్ హైవేగా dwaraka express Highway గుర్తింపు పొందింది. ఢిల్లీ గురుగ్రామ్ మధ్య నడిచే ఈ మార్గంలో 2025 జూన్ 25న అధునాతన ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ATMS అధికారికంగా ప్రారంభించారు. ఇది నాయి 2023 మార్గదర్శకాలకు అనుగుణంగా రూపొందించబడింది. మొత్తం 56.46 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ డిజిటల్ కారిడార్ను ప్రారంభించడం జరిగింది. దీనిలో dwaraka express Highway 28.46 కిలోమీటర్లతో పాటుగా NH 48లో శివమూర్తి నుంచి కేర్కి దౌలా వరకు ఉంటుంది. Indian Highways Management Company Limited ఈ వ్యవస్థను అభివృద్ధి చేయగా, National Highways Authority of India నాయి దీన్ని పర్యవేక్షిస్తుంది.